ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిన నా గురువులకు, పిరమిడ్ వ్యవస్థాపకులు డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతుల పాదపద్మములకు నా హృదయపూర్వక పాదాభివందనాలు. ఫ్రెండ్స్, మనం ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎమ్ గారి గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మిగతాది కొనసాగిద్దాము. మీ గురువు గురించి కానీ నువ్వంటున్న ఆ సూఫీల గురించి కానీ నాకేమీ తెలియదు. అటువంటి సూచనలేవి నాకందలేదు. అదీకాక నేను శిష్యులను స్వీకరించను అని ఆ యువక యోగి అన్నాడు. ఇంకా కోపంగానే ఉన్న అతను, ఇప్పుడింకా దోవలో నుంచి వైతొలుగు, నా అలకనందా స్నానానికి ఆలస్యం చెయ్యకు. నువ్వు అతి మొరటుగా ఆపు చేసిన ధ్యానాన్ని తిరిగి మొదలు పెట్టుకొని వెళ్ళిపో అని ఆ యొక్క యువయోగి పలికాడు. సరే మహాయోగి, ఇదే కనుక మీ చివరి మాటలైతే నేనింకా బతికి ఉండదలుచుకోలేదు. నా జీవితపు ఏకైక స్వప్నం చెల్లాచెదురైపోయింది. నేను నదిలోకి దూకి ప్రాణం తీసేసుకుంటున్నాను. విశ్వానికి మహాప్రభువైన వాడే నన్ను నడపాలి అని ఫకీరు అన్నాడు. ఏది కావాలంటే అది చేసుకో అని ఆ యోగి దృఢంగా అన్నాడు. నేను మాత్రం నీకేమీ చేయలేను. నా కోపంలో నిన్ను శపించలేను. అంతవరకు నువ్వు అదృష్టవంతుడివి. నీ తోవన నువ్వు పో, నా తోవన నన్ను పోని అని యువయోగి అన్నాడండి. ఆ యోగి పాదాల మీద వాలి ఆ ఫకీరు వీడ్కోలు తీసుకున్నాడు. కంట నీటితో చాలా అడుగులు కిందుగా ప్రవహిస్తున్న నది వైపుకు నడిచాడు. పెదవుల మీద ప్రార్థనతో ఆ మహామహోత్తము నుంచి మార్గదర్శకత్వాన్ని కోరుకుంటూ అతను సుళ్ళు తిరుగుతూ ఉరకలేస్తూ ప్రవహిస్తున్న ఆ నీళ్లలోకి ఉరికి తన జీవితాన్ని అంతం చేసుకున్నాడు. ఆ యువక యోగి తాను చేసింది సరైన పనే అనే విశ్వాసంతో ఏ రకమైన పశ్చాత్తాపము పడకుండా ఆ నదీ తీరాల్లో ఒక అందమైన స్థలానికి దిగివచ్చి పరిశుద్ధం కావటానికి తగిన మంత్రాలను జపిస్తూ ఆ పవిత్ర నదిలోని అతి శీతల జలాల్లో మునిగాడు. నీళ్ళల్లోంచి బయటకు వచ్చి తనకున్న ఒక్క తువ్వాలుతో వంటిని పొడిగా తుడుచుకున్నాడు. అక్కడ రాతి మీద కూర్చుని తన శరీర మనస్సులను విశుద్ధపరిచిన పవిత్ర నదికి అభివాదం చేశాడు.
ఇక ఆ గుహకు తిరిగి ఎక్కిపోదామని అనుకుంటూ ఉన్నప్పుడు అతనికి సుపరిచితమైన అతని గురువుగారి తీయని గొంతు మధు అని పిలుస్తూ వినిపించింది. ఒక శిలా సానువు వెనుక నుంచి మహాగురువు బాబాజీ వస్తూ కనిపించారు. రాబోతున్న సాయంత్రపు చీకటి ఆయన ప్రదీప్తమైన సన్నిధితో అకస్మాత్తుగా వెలిగినట్టు అనిపించింది. పొడుగ్గా, అందంగా, దాదాపుగా యూరోపియన్ శరీర ఛాయతో ఉన్న బాబాజీకి పొడుగాటి గోధుమ రంగు జుట్టు వెనకాల వేలాడుతుంది. ముఖం మీద మాత్రం చాలా తక్కువ వెంట్రుకలున్నాయి. ఆయన దాదాపు 16 ఏళ్ల వాడిలా కనిపించారు. పుష్టిగా అలంకార రహితమై ఉన్న ఆయన భౌతిక శరీరం ఒక తెల్లని మొలకట్టు వినా పూర్తిగా అనాచ్ఛాదితంగా ఉంది. కాళ్లకు చెప్పులు లేవు. ఆయన నడక చాలా హుందాగాను అందంగానూ ఉంది. ఆయన గారి ధ్యాన నిమగ్నమైన విశాల నేత్రాలు తన యువ శిష్యుడి మధు మీద వాలాయి. నాన్న, ఎంత ఘోరమైన పని చేశావు నువ్వు అని మృదువుగా అన్నారు. వెంటనే కొన్ని నిమిషాల ముందు తాను చేసిన పని ఎంత ఘోరమైనదో ఒక పిడుగు పాటులాగా తాకింది ఆ యువకుణ్ణి. బాబాజీ అని మాత్రమే అనగలిగాడతను. ఆ పైన ఆయన పాదాల మీద సాగిలపడుతూ ఏడ్చేశాడు. నిన్ను నువ్వు నిగ్రహించుకో నాన్నా, నీ గుహ దగ్గరికి ఎక్కి వెళ్దాం రా. త్వరగా వాళ్ళిద్దరూ పైకి ఎక్కి గుహను చేరుకుని ఒకరికొకరికి ఎదురుగా కూర్చున్నారు. నువ్వు అనబోయే దాన్ని చెప్పడానికి ముందు ఎవరితో అంటున్నావో, ఏ పరిస్థితుల్లో అంటున్నావో అనే విషయాలను ఆలోచించుకోవాలని నీకు ఎప్పుడూ చెబుతూ రాలేదా నేను? మరికొంత ఓర్పు ఉండవలసింది నీకు. ఆ ముసలాయన చెప్పడానికి ప్రయత్నిస్తున్న దాన్ని జాగ్రత్తగా వినాల్సింది. బయటి ఆకృతి మీద ఆధారపడి ఒక పవిత్ర పురుషుడి గురించి మనం నిర్ణయిస్తామా చెప్పు? నా మహాశిష్యుడు కబీర్ చెప్పినట్టు కత్తి కంటే ఒకరికి ఎక్కువ ప్రాముఖ్యాన్నిస్తావా నువ్వు?
నువ్వు ఒక దైవ భక్తుణ్ణి బాధ పెట్టి హింసించావు. చాలా ఏళ్లుగా నువ్వు చేసిన కఠిన తపస్సుల ఫలాలను ఒక్క త్రుటిలో నాశనం చేసేసుకున్నావు. దయను చూపించే ఒక్క నిమిషం 100 ఏళ్ల తీవ్ర తపస్సుల కన్నా అధికమైన విలువ కలది. దీనికి నీవు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని బాబాజీ ఆ యువ యోగితో అన్నారు. ఆ పాటికి ఆ యువ శిష్యుడు తనను తాను సంభాళించుకుని శాంతుడయ్యాడు. గురువుగారు, మీరేమంటే అది చేయటానికి నేను సిద్ధమండి అని అన్నాడు. ఆ ఫకీరు విషయమై అతని ఆధ్యాత్మిక అవసరాల గురించి నేను బాధ్యత తీసుకుంటాను. నీ దర్ప ప్రవర్తనతో నీ ఆధ్యాత్మిక ప్రగతికి నీవు ఆటంకపరుచుకున్నావు. తిరిగి నువ్వు దారిలో పడాలంటే ఆ ఫకీరు పడ్డ బాధని, తిండి, వెచ్చదనము మొదలైన ముఖ్య జీవ అవసరాల లేమిని, లేకపోతే వాటితో సమానమైన దుఃఖాలని నీవు అనుభవించాలి. పూర్ణ ఖేచరీ ముద్రతోడి చివరి క్రియను చేయడానికి సిద్ధమవ్వు. ఆజ్ఞా కేంద్రం ద్వారా నీ ప్రాణం నిష్క్రమించని. అప్పుడు ఆ దురదృష్టవంతుడు ఏ బాధను అనుభవించాడో దానితో సమానమైన బాధను నువ్వు పొందేలాగా మేము నీ ఆత్మకు మార్గాన్ని నిర్దేశిస్తాం. ఇప్పుడు నువ్వు ఆ పని చెయ్యి అని బాబాజీ అన్నారు. బాబాజీ, మీ అభిలాష నాకెప్పుడో ఆజ్ఞే. నేను మీరన్నట్టుగా శీఘ్రమే చేస్తాను. కానీ నాకొక చివరి కోరిక ఉంది. చెప్పు నాన్న, బాబాజీ అన్నారు. అతని కంఠధ్వని గాఢావేశంతో గద్గదమయ్యింది. చేతులు ప్రార్థనాపూర్వకంగా జోడించి ఆ యువ శిష్యుడు ఇలా అన్నాడు. గురుదేవా, నేను మిమ్మల్ని పూర్ణ హృదయంతో ప్రేమిస్తాను. నన్ను విడిచిపెట్టనని నాకు మాటనివ్వండి. నా గురించి తెలుసుకుంటూ నేను ప్రాపంచిక ఆలోచనలతోటి ప్రవృత్తులతోటి లొంగిపోకుండా ఉండేలాగా కాపాడుతూ పదిలంగా చూస్తూ ఉండండి. నన్ను మీరు పరికిస్తూ మీ పవిత్ర పాదాల దగ్గరకు తిరిగి నేను చేరేలాగా అనుగ్రహిస్తానని మాటివ్వమని యాచిస్తున్నాను. దానికి నేను మాట ఇస్తున్నాను. మెరుస్తున్న కళ్ళల్లో స్నిగ్ధమైన అనుకంప ప్రస్ఫుటంగా ప్రవహిస్తూ ఉండగా ఆ మహాగురువు అన్నారు, నువ్వు ఇంతవరకు కలుసుకొని నా ముఖ్య శిష్యుడైన మహేశ్వరనాథుడు నీ మరుసటి జన్మలో చాలా ముందుగానే నీ దగ్గరకు వస్తాడు. అతనే నీకు మార్గదర్శకుడవుతాడు. నీ భవిష్య జన్మలో ఒక సమయంలో నన్ను కూడా చూస్తావు. ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నట్టే మాట్లాడుతావు కూడాను. ఇక ఇప్పుడు నువ్వు తొందరపడు, ఎంచేతనంటే ఇదే సరైన సమయం వెళ్ళిపోవడానికి. అప్పటికి సూర్యుడు అస్తమించాడు. అందమైన వెండి జాబిల్లి మబ్బు తెరను తీసి జరుగుతూ ఉన్న పవిత్ర రూపకానికి సాక్షిగా నిలిచింది. యోగ శిష్యుడు కళ్ళ నిండా నీళ్లతో తన సంరక్షకుడి పాదాల మీద మరోసారి సాగిలపడ్డాడు. బాబాజీ తన కుడి చేతిని సాచి అతని తల మీద ఉంచి దీవించి వెంటనే ఆ చీకటి రాత్రిలో కలిసిపోయారు. ఇప్పుడు ఒంటరిగా ఉన్న మధు పద్మాసనం వేసుకుని కొన్నిసార్లు గాఢంగా ఊపిరి పీల్చి బలవంతంగా శ్వాస ప్రక్రియను ఆపి ఖేచరీ ముద్ర వేశాడు. కనుబొమ్మల మధ్య కేంద్రం మీద దృష్టిని కేంద్రీకరించి శరీరాన్ని వదిలివేశాడు. మా గురువు గారు మహేశ్వరనాథులు చెప్పిన కథకు ఇదే ముగింపు. ఇది శ్రీ ఎమ్ గారు మనకితో పంచుకున్న ఒక యువయోగి కథ అండి. అందుకే మనకి పత్రిజీ గారు ఎప్పుడూ చెప్తారు, ఆలోచించి మాట్లాడు, సరైన మాటలే మాట్లాడు, అవతలి వారి పరిస్థితిని బట్టి మనం మాట్లాడాలి. అతను ఎందుకు వచ్చాడు ఏంటి, అందుకే చెప్పేది వినాలి అని చెప్పారండి మనకి పత్రిజీ గారు. ముందు వాళ్ళు చెప్పేది విన్నాక అప్పుడు నీవు మాట్లాడు అని చెప్పారు. ఇలాగా ఒక్కొక్కసారి మన తొందరపాటు వలన మన జీవితంలో కూడా మనం ఎన్నోసార్లు ఎన్నో బాధల్ని, అవమానాల్ని ఎదుర్కొన్న సన్నివేశాలు, సంఘటనలు మన జీవితంలో కూడా జరిగాయి కదా. మరి ఇప్పటి నుంచైనా మన కోపాన్ని మనం తగ్గించుకుందాం. చక్కగా రోజు మరి ధ్యానాన్ని కొనసాగించుకుంటూ, అలాగే మౌనాన్ని ప్రాక్టీస్ చేస్తూ మరి మన కోపాన్ని మనం ఆ దివ్యాత్మ ప్రేమతత్వాన్ని మనలో పెంపొందించుకోవటానికి మనం రోజు సన్నిధులం అవుదామండి. Thank you for watching. జై గురుదత్త. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందామండి. సబ్స్క్రైబ్ చేస్తూ మాత్రం మర్చిపోవద్దు. అందరూ కూడా మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.